Y C P హయాంలో భూములే కాదు, చెరువులు సైతం ఆక్రమించేశారు. నెల్లూరు జిల్లాలో దర్జాగా చెరువులను చెరబట్టేశారు. కట్టలు కొట్టేసి తూములు పగలగొట్టి సాగు చేశారు. తటాకాల చుట్టూ మట్టి తవ్వేయడంతో గుల్లబారిపోయాయి. ఒకప్పుడు ఇక్కడ చెరువుండేది అని చెబితే తప్ప తెలియనంతగా రూపురేఖలు మారిపోయాయి. ఇప్పటికీ ఆక్రమణదారుల అఘాయిత్యాలు ఆగడం లేదని స్థానికులు అంటున్నారు.
నెల్లూరు జిల్లాలో ఎనిమిది వేల ఐదు వందల సాగునీటి చెరువులు ఉన్నాయి. వీటిపైనే ఆధారపడి మూడు లక్షల ఎకరాల్లో పంటలు సాగవుతాయి. ఇంతటి ప్రాధాన్యత కలిగిన చెరువులపై గత ప్రభుత్వ హయాంలో అక్రమార్కుల కన్ను పడింది. అధికార నాయకుల అండతో దర్జాగా చెరువులను చెరబట్టేశారు. ఒండ్రు మట్టి కావడంతో ఏడాదికి రెండు పంటలు పండిస్తూ దండిగా సంపాదిస్తున్నారు. కబ్జా కోరల్లో చిక్కుకొని చెరువులు చిక్కిపోయాయి. కట్టలు దెబ్బతిని నామరూపాల్లేకుండా పోయాయి. కొండాపురం, కలిగిరి, వెంకటాచలం, సర్వేపల్లి, అల్లూరు సహా అనేక ప్రాంతాల్లో చెరువులను ఆక్రమించేశారు. కావలి నియోజకవర్గంలో చెరువుల చుట్టూ గ్రావెల్ను తవ్వేయడంతో బలహీనపడ్డాయి.
మా చెరువు ఉన్నటువంటి ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ జీవనాధారమైనప్పుడు ఈ చెరువుని కొందరు స్వార్థపరులు ఆక్రమించుకొని రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు వీళ్ళని ఓటు బ్యాంకు ఉపయోగించుకొని వీళ్ళు వాళ్ళని ప్రేరేపించినందువల్ల చెరువు దాని ఆయకట్టు కోల్పోతుంది. కొస భూములు గత ఇరవై సంవత్సరాల ఉన్నటువంటి బీడు భూములు కూడా ఈరోజు ఆయకట్టులోకి వచ్చేసాయి. వాళ్ళ ఆయకట్టులోకి తీసుకున్న తర్వాత వాళ్ళకి నీళ్లు ఇవ్వాలి. వాళ్ళకి నీళ్లు ఇచ్చినప్పుడు పంటలు పండుతాయి. కాబట్టి ఈ చెరువుని విస్తీర్ణాన్ని సరిచేయాలి, ఆ చెరువు ఆక్రమణ తొలగించాలి.
పూర్వం రెండు వేల ఎకరాలు చెరువు విస్తీర్ణ భూమి ఉంది. అల్లూరు చెరువు ఆక్రమణకి గురైపోయి దీనివల్ల అల్లూరు రైతులు సాగునీటికి ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం వారు దీన్ని తగిన చర్యలు తీసుకొని రైతులకి మేలు చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
కనుపూరు చెరువు పరిస్థితి మరింత దారుణంగా మారింది. పెద్ద ఎత్తున ఆక్రమణలతో నీటి ఎద్దడి అధికమై రైతులు నష్టపోతున్నారు.
గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఏం చేశారంటే ఉన్న ఆ చెరువుని నాశనం చేసి మూడు వందల ఎకరాలు పైగానే కనుపూరు చెరువుని ఆక్రమించుకొని వైసీపీ నాయకులు వ్యవసాయం చేస్తూ కింద ఉన్న రైతులకి నీళ్ళు అందకుండా చేస్తా ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు. భూగర్భ జలాలు దీంట్లో నీళ్లు వదిలేయడం వల్ల భూగర్భ జలాలు కూడా గ్రామాల్లో లేక ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. అధికారులు స్పందించి ఇప్పుడు మళ్ళీ మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే వైసీపీ నాయకులు ఆక్రమణ గురైన చెరువుని వాళ్ళ కబంధ హస్తాల నుంచి తీసుకొని గట్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈ చెరువు కింద మూడు వేల నూట యాభై ఎకరాలు ఆయకట్టు ఉంది. వీళ్ళు చేసిన పాపాల వల్ల పోయినసారి మూడు వందల ఎకరాలు బీడిపోయింది నీళ్లు లేక. తర్వాత ఈ చెరువు విస్తీర్ణం తొమ్మిది వందల యాభై ఎకరాలు ఉంది. మూడు వందల ముప్పై ఎకరాలు వీళ్ళు అడ్డగించుకొని వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకులు అడ్డగించుకొని వీళ్ళు పండించుకుంటున్నారే కానీ లక్షలు పెట్టి కొనుక్కున్న ఆయకట్టుదారులు నష్టపోతున్నారు. దయచేసి ఇట్లా నష్టపోవద్దని చెప్పి ఆయకట్టుదారులు అందరూ ఇరిగేషన్ అధికారులకి, రెవెన్యూ అధికారులకి కంప్లైంట్ ఇచ్చిన ఎడల మేము ఇట్లా మేము ఇక్కడ మళ్ళీ చెరువుని నీటి ట్రంచ్ కొడుతున్నాము.
కూటమి సర్కార్ వచ్చిన తరువాత ఆక్రమణలపై సర్వే చేశారు. అధికారులు మొక్కుబడిగా వ్యవహరించారని రైతులు అంటున్నారు. ఆక్రమణదారుల చెర నుంచి చెరువులను కాపాడాలని కోరుతున్నారు.